టెంకాయలు తీసుకో, టెంకాయలు తీసుకో స్వామి. ఓం ఆవో వాయమాసూర్యమేవాజ ప్రజాపతిరేకః పుష్కరప్రణే సంభూతో తస్యాం సర్వస్యామ సంప్రదాదే ఇదం దృజేయమిదే. ఓం శ్రీ పెద్దమత ధారయిష్యామి రక్షస్వ మాం పదే పదే. ఓం యో వాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా వాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఓం జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదాహాతి వేదః శరస్పర్శ దుఃఖాని విశ్వానావే వదన్నం గిరిదాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతిం వైరోచనిం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసితరసే నమః. అగ్నే త్వం పారయాన్నభ్యో అస్మాన్ స్వస్థ దుర్గాని విశ్వా పూష పృథ్వీ బహుళాన ఉర్వే భవాదో గాయననయాయ శంయోః విశ్వానినో దుర్గః జాతవేదచ్ఛిన్నం నావాదురితాదివర్షే అగ్నే అత్రోన్మనసా గృణానో అస్మాకం బోధ్య విదాతనూనాం పృతనాజతుకం దహమానముగ్రమగ్నికం తవే పరమచ్చదస్తాదో గోభిర్జుష్టోమై శక్తం తవేంద్రవంతరేమ నాగస్య పుష్పం సంవసానో వైష్ణవిం లోక ఇహమాదయంతాం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్.
ఓం శ్రీ బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వర. కొంచెము గురువుగారు స్థల పరిశీలన చేస్తాడు, అందరూ ఫ్రీగా ఉండండి.
ఓం సర్వాదుచ్చ ప్రణాశనే కాండాత్ కాండాత్ పరోహందే పురుషః పురుషః పరే ఏవానో దూర్వే పృతనో సహస్రేణ శతేన చ యా శతేన పృతనో జే సహస్రేణ విరోహసే తస్యాశ్చేదే విష్టకే విదేమహ విషావయా.
సార్ అందరూ జైకారం చెప్పండి. పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి, పెద్దమ్మ తల్లికి. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇంతకుముందు జరిగిన శోభయాత్ర అనేది మీరు ఒక స్వామీజీని sanatana ధర్మాన్నే ఈరోజు శోభయాత్ర చేస్తారు. ధర్మంలో ఏం రాశారంటే, ఒక సత్యమైన సన్యాసిని కనుక మనం శోభయాత్ర చేస్తే నూట ఒక్క బ్రహ్మోత్సవాలు చేసిన పుణ్యం వస్తుందంట. నూట ఒక్క ఏదైనా పుణ్యక్షేత్రాల్లో బ్రహ్మోత్సవాలు చేస్తారు స్వామివారికి, అమ్మవారికి. సత్యంగా ఒక సన్యాసిని కనుక మనం ఉత్సవం చేస్తే నూట ఒక్క బ్రహ్మోత్సవాలు ఏకకాలంలో చేసినటువంటి పుణ్యం ఉంటుందని ఎక్కడో పురాతనమైనటువంటి తంత్రశాస్త్రాల్లో, కొన్ని వైదిక శాస్త్రాల్లో చదివాము. ఈరోజు ఆత్మకూరు పట్టణ వాసులందరికీ ఆ పుణ్యం దక్కింది, మీ అదృష్టం. ఈ రోజుల్లో ఈ పట్టణ ప్రాంతవాసులందరూ కూడా సస్యశ్యామలంగా ఉంది, ఆరోగ్యవంతంగా ఉంది. అందరూ దినదిన అభివృద్ధితో ముందుకెళ్ళాలని చెప్పేసి అమ్మవారి యొక్క దాసుడిగా, ఆజన్మాంత బ్రహ్మచారిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రతి కార్యక్రమానికి ఒక కర్త ఉంటాడు. ఏ యజ్ఞమైనా, ఏ పూజ అయినా, ఏ ఉత్సవమైనా, ఏ సంకల్పానికైనా.
ఒక కర్త ఉంటాడు, ఆవిర్భాగం ఆ కర్తకు చెందుతుంది. ఇది శాస్త్రం సమ్మతించినటువంటి మాట. ఈ శోభయాత్రకు ఈ రోజు నన్ను ఇక్కడ ఆహ్వానింపజేసి ఈ వైభవాన్ని అందరికీ ఇచ్చినటువంటి దార్శనికులు అనుకోండి, గొప్పవాళ్ళు అనుకోండి, పుణ్యమూర్తులు అనుకోండి, శ్రీధర్ గౌరవ్ గారు అలాగే లక్ష్మీనారాయణ గారు, వాళ్ళిద్దరు కూడా గట్టిగా చప్పట్లు కొట్టండి. అమ్మవారి యొక్క పెద్దమ్మ తల్లి దేవాలయం యొక్క విషయాన్ని, ఆ నిర్మాణ విధానాన్ని నా ముందుకు ఉంచినటువంటి స్వామి రమాకాంత్ స్వామి గారు కూడా ఒకసారి చప్పట్లు కొట్టండి. అమ్మవారి ఆలయం, పెద్దమ్మ తల్లి ఆలయం సకాలంలో పూర్తి అవ్వాలి. సకాలంలో అమ్మవారి ఆలయం పూర్తి కావాలి. ఇది నా ఆర్డర్ మొత్తం మన ఆత్మకూరు పట్టణ వాసులకు అందరికీ. దేవాలయ నిర్మాణమునకు మీరు ఇచ్చేటటువంటి ధనము, మీరు చేసేటటువంటి సహకారం వలన మీకు ఎంత పుణ్యం పురుషార్థం సిద్ధిస్తుందో మీకు తెలియదు. శాస్త్ర పరిశోధన మీరు చేయలేరు, వేదాంత సత్యాన్ని మీరు చదవలేరు, చదివినా అది మీకు అర్థం కాదు. వేదాంత తర్కం నాలుగు శాఖలతో అర్థం చేసుకుంటే తప్ప దాని నీతి మనకు అర్థం కాదు. ఎన్నో శాస్త్రాలని ధర్మాలని శోధించిన వాళ్ళం కాబట్టి జీవుడు పుట్టినప్పటి నుంచి అంతమయ్యే వరకు చేసే బహు పుణ్యకార్యాల్లో గొప్ప పుణ్యకార్యం ఏందయ్యా అని అడిగితే సావులేని కడపకిచ్చేటటువంటి దానమే గొప్ప కార్యం. ప్రపంచంలోని అతి విలువైనటువంటి భవనం బిల్ గేట్స్. బిల్ గేట్స్ కట్టుకున్న ఇల్లు చాలా విలువైనటువంటి భవనం. అతని తర్వాత ఎవరు మన టెస్లా కంపెనీ ఓనర్, అతని భవనం చాలా విలువైనది. తర్వాత ముఖేష్ అంబానీ గారి. ఇంత విలువైన భవనాల్లో కూడా మరణం సంభవిస్తుంది. ఆ ఇళ్లలో సావు సమర్థ రెండు అవుతాయి. కానీ ఈ ఇల్లు అనగా భగవంతుని కేంద్రంగా ఉండే ఈ ఇంట్లో అవి జరగవు. అందుకే ధర్మం ఒక మాట చెప్పింది, సావులేని కడపకిచ్చే నువ్వు పది రూపాయలు పుణ్యభాగంలో రాయబడతాది అని చెప్పారు పెద్దలు. ఇప్పుడు పెద్దమ్మ తల్లి దేవాలయం మీకు ఒక మంచి సుకృతంగా భగవంతుడు మీకు ఇచ్చినటువంటి ఒక అవకాశం. ప్రతి ఒక్కరూ ఆ దేవాలయానికి పదకొండు రూపాయలు అయిపోకు, ఏదో డొనేషన్ అనేసరికి వెయ్యి అన్నా లక్ష అన్నా అపోహ పడవద్దు. ఒక్క రూపాయి అయిపోకు, ఒకే ఒక్క రూపాయి అయిపోకు స్వచ్ఛందంగా మీరు తీసుకెళ్ళి ఇప్పుడు ఆ దేవాలయానికి సహకరించాల్సిన అవసరం ఇప్పుడు వచ్చింది మీకు. ఇది తరుణం. స్వామీజీని పిలుచుకొచ్చాము, శోభయాత్ర తీసుకొచ్చాము. శోభయాత్ర అయిన తర్వాత ఇక్కడ నాలుగు మాటలు చెప్పించి స్వామి వాళ్ళ ఆశ్రమానికి పంపించాము, మా ఇళ్లలో మేము జరిగినామని అనుకోకండి. ఈ శోభయాత్ర వలన మీకు భగవంతుడు ఎంత పుణ్యం పురుషార్థం ఇవ్వాలో చేశాడు.
అది వచ్చేసింది. ఇకపోతే ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏమి అనగా, అమ్మవారి యొక్క దేవాలయాన్ని నిర్మించాలనే కాన్సెప్ట్లో నన్ను పిలిపించారు కాబట్టి నన్ను పిలిపించిన దానికి విలువ ఇవ్వండి. నన్ను పిలిపించిన దానికి మీరు విలువ ఇవ్వాలి. సకాలంలో మీరందరూ మీకు చేతనైనంత ధనమును సమకూర్చుకొని ఆలయ నిర్మాణం సలపి ఆలయ కుంభాభిషేకం జరిగేటప్పుడు ఐదు మంది పీఠాధిపతులను, మంచి శ్రోత్రీయమైనటువంటి బ్రహ్మనిష్టా గరిష్ఠులను, మంచి సత్సంకల్ప సన్యాసులను నేను తీసుకొచ్చి కుంభాభిషేకం చేపిస్తాను. మా పోటీ వాళ్ళను, మాకు సమానమైనటువంటి వాళ్ళని తీసుకొచ్చి చేపిస్తాను. అది మీ అదృష్టం, ఈ పట్టణ ప్రాంత వాసులందరి యొక్క సుకృతం. అలాగే ఇంకొక చిన్న మాట, ఎప్పుడే కానీ ఎన్ని బిజినెస్ చేసినా, ఎన్ని వ్యాపారాలు చేసినా, ఎంత పెద్ద ఉద్యోగం చేసినా, ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని డిగ్రీలు సంపాదించినా ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోండి, ధర్మబద్ధుడవై ఉన్ననాడే వాటికి యశస్సు అనేది నీకు సంక్రమిస్తుంది. ధర్మబద్ధుడుగా నువ్వు లేకపోతే ఏమి చేసినా నీ ఇంటికి యశస్సు రాదు. యశస్సు లేని ఇళ్లల్లో లక్ష్మీ సంభూత కళలు ఉండవు. జీవుడు ఎంతసేపు ఉన్నా యశస్సుకై పాటుపడాలి. యశస్సు ఊరికి అంగట్లో పోతే దొరకదు మనకు. ధర్మాచరణం వలన యశస్సు వస్తుంది. ఈనాడు బొట్టు పెట్టమంటే సంస్కృతి అంటారు. బొట్టు సంస్కృతి కాదయ్యా, జీవకళల యొక్క అస్తిత్వ పరిపూర్ణం బొట్టు. ఈ జన్మ యొక్క కళలు ఉంటాయి కొన్ని, ఆ కళల యొక్క పరిపూర్ణం బొట్టు. ఏదో అలంకారం కోసం, అదొక hinduisum కోసం పెట్టింది కాదు అది. అలా మన వాళ్ళు కన్వర్ట్ చేసుకున్నారేమో కానీ ఒక బొట్టు లోపలనే ఎంత విజ్ఞానం ఉంది, ఎంత దార్శనికత ఉన్నది, ఎంత ఆధ్యాత్మికత ఉన్నదో మీకు తెలియదు. ఇలా dot of dot dot of dot ప్రతి ఒక్కటి మన పూర్వీకులు మనకి ఏమైతే అందించారో వాటన్నిటిని పాటించిన నాడే పురుషుడి యొక్క ఈపుల యశస్సు అనేది కూర్చుంటది. యశస్సు ఉన్న పురుషుడే చిరకాల ప్రవర్తితంగా ఒక వెలుగు వెలుగుతాడు. లేకపోతే మధ్యలోనే చాలా మంది అంటారు, కొన్నాళ్ళు వెలిగిందయ్యా ఆయన కాపురం, బాగా సంపాదించాడు, పేరు ప్రఖ్యాతలు సంపాదించాడు, రాజకీయంగా పేరు తెచ్చుకున్నాడు, మళ్ళీ సడన్ గా పడిపోయింది అంటారు. కేవలం ఒకే ఒక్క కారణం, యశస్సు క్షీణమైపోతే ఆ జీవుడు సమాజంలో రాణించలేడు. యశస్సు మీకు సంక్రమించాలి, ఎప్పటికెప్పుడు సౌలభ్యంగా మీ పక్కనే వసించాలంటే sanatana ధర్మాన్ని ఫాలో కాక తప్పదు, వేరే గత్యంతరం లేదు. బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు స్వామి వేరే ధర్మాల వాళ్ళు అనగా వేరే మతాల వాళ్ళు బొట్టు పెట్టరు కదా, వాళ్ళు ధర్మాన్ని ఫాలో కారు కదా, వాళ్ళందరూ కోట్లు సంపాదించలేదా, పేరు ప్రఖ్యాతలు సంపాదించలేదా, వాళ్ళు బంగ్లాల మీద బంగ్లాలు కొనలేదా, మళ్ళీ వాళ్ళకేంటి ప్రమాణం అని అడగండి. ఈ సందేహమే మనకు రావద్దు. వాళ్ళ బతుకు వాళ్ళ బతుకు వాళ్ళది. ఆ మాటకు వస్తే నేను ఒక ప్రశ్న ఇస్తాను, వీధుల్లో పందులు కూడా బతుకుతుంటాయి.
మన చుట్టూరుతా ఉండేటటువంటి సమాజంలో ఎన్నో జీవరాశులు బ్రతుకుతున్నాయి, వాటితో బాధ అనుకుందాం. మనకేం సంబంధం? మన అస్తిత్వం గురించి, మన ధర్మం గురించి, మన శాస్త్రం గురించి మనం మాట్లాడాలి. ఈ కేంద్రకంగా మీరందరూ బ్రతకాలి. అలా బ్రతికిననే ఈ దేవాలయాలు కట్టుకునడానికి ఒక విలువ. లేకపోతే ఏముంది? ఏదో కట్టాంలే, దేవుని కూర్చోబెట్టాం, నా ఇంట్లో నేను ఉంటాంటే సరిపోదు. hinduisum అంటే కొన్ని రిస్ట్రిక్షన్స్ పెడుతుంది, తిననివ్వదు, తాగనివ్వదు, ఎంజాయ్ చేయనివ్వదు అనకండి. శృంగార రసమును, శృంగార పట్టును అతి సూక్ష్మంగా వివరించినటువంటి ధర్మం మన ధర్మమే. ఎంత సూక్ష్మంగా వివరించిందంటే ఆ శాస్త్రాన్ని కనుక ఇప్పుడు విశదీకరిస్తే మీరందరూ చెవులు మూసుకుంటారు, కళ్ళు మూసుకుంటారు. ఏమి పాటించినప్పటికీ ఒక పద్ధతి, అది మీకోసం, అనగా మన కోసం. అంతేగాని ధర్మానికి ఏం అవసరం అయ్యా? ధర్మానికి ఏం అవసరం? దానికి అవసరం లేదు, మనకే అవసరం. తినమన్నది తాగమన్నది ఒక పద్ధతి మీద, ఎంజాయ్ చేయమన్నది ఒక పద్ధతి మీద. అంతేగాని మన ధర్మం మీద అపోహలు పెట్టుకొని ఇతర ధర్మాలే గొప్పదని చెప్పి వాళ్లకు మన వాళ్ళే సంధించేటటువంటి పరిస్థితులు ఇప్పుడు వచ్చాయి. ఆ పనికి మీరు పాత్రత ఇవ్వకండి. ఈరోజు ఈ శోభాయాత్రకు వచ్చిన మీరందరూ కూడా పెద్దమ్మ తల్లి దేవాలయ యొక్క నిర్మాణం లోపల మీరందరూ కూడా కంకణబద్ధులై నిలబడాలి. నిలబడతారా నిలబడరా? శుభం శుభం. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ ఊళ్ళో, ఈ ఆత్మకూరు పట్టణ ప్రాంతంలోనే కాదు, సమీపంలో ఎక్కడైనా పోతుంటే ఒక దేవాలయ నిర్మాణం జరుగుతుంటది కదా, బండి ఆపండి. నీ జేబులో వెయ్యి రూపాయలు ఉండవే, రెండు వేలు ఉండవే, వంద రూపాయలు ఉండవే, రూపాయలు ఉండే, పది రూపాయలు ఉండవే. అయ్యా నా ఫలానా పేరు ఇది, నా గోత్రం ఇది, నా ధర్మపత్ని పేరు ఇది, ఇదిగో ఈ పది రూపాయలు ఏడన్నా వాడు. చివరికి ఈ రూపాయలతో అగ్గిపెట్టె కూడా వస్తుంది కదా, భగవంతునికి కర్పూరం దీపం వెలిగించని కన్నా అగ్గిపెట్టె తెచ్చారా నా పేరు మీద వాడని. అది హిందువు లక్షణం. ఈ ఊరు నా ఊరు కాదు కదా, ఇది నా ఊరా? నీ ఊరు కాకపోవచ్చు, అక్కడున్న దేవుడు నీ దేవుడు, మన దేవుడు. ఆ దేవుడు మన దేవుడు. ఆ ఊరు నీది కాకపోవచ్చు, పక్కనే ఒక కాలనీలో దేవాలయ నిర్మాణం జరుగుతుండవచ్చు. వాళ్ళు ఏమన్నా మా కులం ఉందా? అదేమన్నా మా మా ఏరియానా? మా ఏరియా కాదు కదా, మా కులం గుడి కాదు కదా. ఇది మన హిందువుల లక్షణం కాదు. కులం ఇంటి వరకే, కులం కడప వరకే. కడప దాటి బయటకు వచ్చినామంటే మనమందరం sanatana Dharma వారసులం. ఎవరం? sanatana Dharma యొక్క వారసులం. ఇది మన అందరి లోపల రావాలి. కులం ఏడ పనికి వస్తుంది అయ్యా? సస్తే సావు కాడ పనికి వస్తుంది, పెండిల ఇడెం పట్టుకునికే పనికి వస్తుంది. ఇడెం కుల గోత్రాలు ఆడ పనికి వస్తాయి. బయటికి వస్తే మీరు కులాల వారిగా వ్యాపారం చేసి చూపెట్టండి చూద్దాం, మీరు కులాల వారిగా బ్రతికి చూపెట్టండి చూద్దాం.
మీరు కులాల వారీగా బిజినెస్ నడిపి చూపండి చూద్దాం, అది సాధ్యం కాదు. సమాజానికి ఒక క్రమబద్ధీకరణ అవసరం కాబట్టి పెద్దలు పెట్టిండ్రు. అవి అవి వృత్తుల పరంగా ఉపాధి యోగంతోనే పెట్టారు. వాటి మూలాలు వేరు. అవే వివక్షగా మారి ధర్మానికి చిల్లుబడే విధంగా తీసుకొచ్చాయి. ఎన్ని ప్రవచనాలు చెప్పి ఎన్ని బోధనలు చేసి మారుతామన్నా సమాజం మారడం లేదు. ఎవరి పిచ్చిలో వాళ్ళు కూరుకుపోయారు, అది అయిపోయింది. ఇక ముందు మనం కొంత ఛానల్ని మార్చుదాం, మన నుంచే మార్పు స్టార్ట్ అవ్వాలి. కాబట్టి ఈ రోజుటితో సభ్య సమాజంలో మనం ఒక ప్రదేశానికి వచ్చినప్పుడు కులాల యొక్క వివరణ మనం ప్రస్తావించకూడదు. అది ఇళ్లలో, అది మన అఫీషియల్, ఎవరి మాన్యత వాళ్ళకు ఉంటుంది, ఎవరి గౌరవం వాళ్ళకు ఉంటుంది, ఉండనివ్వండి. సమాజంలోకి వచ్చిన తర్వాత మనం అందరం సంఘటితంగా ఉండాలి. ఉండాలా వద్దా? ఉండాలా వద్దా? ఒకవేళ ఉండకపోతే కూడా ఏమి జరగదు, రెండే జరుగుతాయి. బంగ్లాదేశ్లో పిచ్చి కుక్కని కొట్టడం కొడుతున్నారు, అది జరుగుతుంది. రెండవది, మీరు చూస్తుండగానే మీ పిల్లలని, మీ పిల్లల్ని, మీ అక్క చెల్లెల్ని ఈడ్చుకొని పోతారు. ఈ రెండు జరుగుతాయి. జరగనా? జరగనా? అది ఇకనైనా మనం జాగ్రత్త పడకపోతే ఇక భగవంతుడే శంఖచక్రాలు వేసుకొని రావాలేమో. ఆయన రావాలంటేనే యుగానికి ఒక ధర్మం ఉన్నది. ఇది కలియుగం చివరి పాదం. యుగం మీద ఒక ధర్మాన్ని బట్టి ఆయన వచ్చేటప్పుడు వస్తాడు. అంతవరకు మనం బతుకుతామా? అందుకే ప్రతి ఒక్కరం ప్రతి ఒక్కరం ఛత్రపతి శివాజీ మహారాజు ఒకడు ఉండేవాడంట అని చదవడం కాదయ్యా. మనం ఎందుకు శివాజీ మహారాజులం కాకూడదు? మనకు చేతులు లేవా? మనకు బలం లేదా? అన్నీ ఉన్నాయి. బుద్ధిలో లోపం ఉందంతే. బుద్ధిలో కుళ్ళుంది. ఆ కంపు తీసి పాడేయండి, ఆ కుళ్ళు తీసి పాడేయండి. మనమే ఒక వీరులం అవుతాం. ఎవడొస్తాడు మనతోనికి? మన గురించి ఆలోచించాలంటే వెన్నులో వణుకు పుట్టాలి. అలా మనం సంఘటితం కావాలి, అలా చైతన్యంగా ఉండాలి. ఉంటారా ఉండరా? ఉంటారా? గట్టిగా చెప్పండి మరి, ఉంటారా ఉండరా? ఒక్కసారి పిడికిలి బిగించి గట్టిగా చెప్పండి, జై బోలో భారత్ మాతాకి, భారత్ మాతాకి. శుభం. మీరందరూ చిరంజీవులై వర్ధిల్లాలండి, చల్లగా ఉండండి, మా ఆశీస్సులు. ఇంకొకటి ఏంటంటే ఇతర మతాలను మనం గౌరవించాలి. సమాజంలో ఒక భాగం. మనం ఎవరి గురించి మాట్లాడవద్దు, ఎవరి గురించి ప్రస్తావించొద్దు, ఎవరిని ఉద్దేశించి ఏమి చేయొద్దు. మనదైనది మనం పాటిస్తే అంతే చాలు, ఇంకెవరితో మనకు పంచాయతీ లేదు. అవునా? శుభం. పదకొండవ తారీఖు రోజు మన తెలంగాణ తిరుపతిగా ప్రసిద్ధి పొందినటువంటి కురుమూర్తి స్వామి దేవాలయం దగ్గర గిరి ప్రదక్షిణ ఏర్పాటు చేశారు మన వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు. తప్పకుండా ఆ రోజు ఏం పనులున్నా పక్కకు పెట్టుకొని ఆ గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో భాగం పంచుకొని దాన్ని విజయవంతం చేయాలని మీ అందరినీ ఆదేశిస్తున్నాను. తప్పకుండా మీరు వెళ్ళాలి, ఇది మనందరి బాధ్యత. నేను కూడా వస్తున్నాను అక్కడికి, నేను కూడా వస్తున్నాను, మీరందరూ రావాలి. వస్తారు కదా?
సాధూనాం దర్శనం పుణ్యం, సాధూనాం స్పర్శనం పుణ్యం అన్నది శాస్త్రం. ఒక్క సాధువు పక్కన ఒక ఐదు నిమిషాలు గడిపితే జన్మాంతరంగా చేసుకున్న పాపాలు సెకండ్లో ప్రక్షాళన అవుతాయని చెప్పింది శాస్త్రం. ఇంత సమయం నన్ను మీరు చూస్తున్నారంటే ఎన్ని జన్మల పుణ్యం ఉండాలి మీది? ఎన్ని జన్మల పుణ్యం ఉండాలి? ఇది సామాన్యమైన విషయం కాదు. ఆ సరే స్వామి, మేము పుణ్యం చేసుకున్నాం కదా, మరి నాకు లక్ష రూపాయలు అప్పు ఉంది తీరుతుందేమో అడగండి చూద్దాం. ఆ, అడగండి, ఎవరన్నా ఒకరు అడగండి, అడగండి, ఏం కాదు అడగండి, అడగ అడుగు. నాకు ఆ, అప్పు చేసినప్పుడు నన్ను అడిగి చేసినావా? ఇంకొకటి, అవసరం కోసం అప్పు చేసినావు, సంతోషం, అవసరం కోసం అప్పు చేసినావు. శ్రేష్ఠ సనాతన ధర్మంలో ఫస్ట్ చాప్టర్లో ఒక మాట రాసినారు ధర్మసింధువులు. ఏమని రాశారు తెలుసా? అప్పు చేయకూడదట, దొంగతనం చేయకూడదంట, లంచతనం చేయకూడదంట. ఈ మూడు ఫస్ట్ చాప్టర్లో రాశారు. ఇవి చేశావే అనుకో, ఒకవేళ గత్యంతరం తప్పి గతి లేక చేశావే అనుకో, వెను వెంటనే ధర్మపరాయణుడైనటువంటి ఒక సాధువు యొక్క కాళ్ళ మీద పడు, ఆయన నమస్కారం చేసుకో, ఆయన చేత శుభమస్తు అని ఆశీర్వచనం పొందమని చెప్పింది. ఇప్పుడు ఎంతమంది ఆశ్రమాలకు సాధువులతో వస్తున్నారా? వస్తున్నారా? మాకేం పిచ్చిలేసి సన్నాసులమైన అనుకున్నారా? మాకేమైనా సైకలాజికల్గా వీక్ ఉండి సన్నాసులమైన అనుకున్నారా? హిమాలయ పర్వతాలు ఇంకా ఖాళీగానే ఉన్నాయి. ప్రపంచమంతా పోయినా స్వాగతించడానికి స్పేస్ ఉంది అక్కడ. మేము వెళ్ళి అక్కడ ముక్కు మూసుకొని జపం చేసుకోవచ్చు, ఏ గొడవ ఏ పంచాయతీ ఉండదు. కానీ మీకోసం సభ్య సమాజంలో మేము ఉన్నాం. సమీపంలో ఎవడన్నా ఒక స్వామీజీ ఉన్నాడంటే వెళ్ళి ఆయన దర్శనం చేసుకోవాలి, ఆయన ఎంకరేజ్ చేయాలి, ఆయనకు సపోర్ట్ చేయాలి, ఆయనకు సపోర్ట్ చేయాలి. డబ్బు పరంగా కాదయ్యా, మీరు ప్రతిరోజు వెళ్ళి ఆయన దర్శనం చేసుకుంటే ఆయనకు ఒక సపోర్ట్ ఉంటుంది, ఒక యూనిటీ, ఒక ఐకమత్యం ఉంటుంది. ఉంటుందా ఉండదా? ఇది మన హిందువులు రావాల్సినటువంటి జాగృతం, చైతన్యం. ఇది ప్రతి ఒక్కరు కూడా దీన్ని విధిగా పాటించండి. ధర్మానికి వారసుడై వర్ధిల్లండి. సర్వే జనా సుఖినో భవంతు, శుభం భవతు.